మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలో ప్రిన్స్టన్ కాలేజీలో Kanuganti Tanvika, daughter of Srinivas, National Forensic Science యూనివర్సిటీలో నాకు సీటు వచ్చిందని బాధితురాలు మొరపెట్టుకున్న 4 సంవత్సరాల ఫీజు కట్టాల్సిందే అని ప్రిన్సిపల్ చైర్మన్ అంటున్నారు. అయితే నాకు నా సర్టిఫికేట్లు ఇవ్వాలని మా నాన్నగారు కాలు పట్టుకొని బతిలాడినా కూడా మేము ఇవ్వము, ఖచ్చితంగా ఫీజు కట్టాల్సిందని గత 4 రోజుల నుంచి మమ్మల్ని సతాయిస్తున్నారని, కావున మాకు న్యాయం చేయవలసిందిగా తగిన అధికారులని D9 TV Telugu channel ద్వారా తెలియజేస్తున్నాం. నేను ఒక దళిత విద్యార్థిని, యాజమాన్యం నిరాకరిస్తుంది. కావున నేను గవర్నమెంట్ ద్వారానే నాకు సీట్ వచ్చిందని చేరుతున్నాను అక్కడ, కాబట్టి దయుంచి మా సర్టిఫికేట్ నాకు ఇవ్వాలని కోరుతున్నామని తెలియజేశారు.
నా పేరు తన్విక. నాకు ఇక్కడ ప్రిన్స్టన్ కాలేజ్‌లో కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది ఎంసెట్‌లో. సో, నాకు మళ్ళీ తర్వాత నాకు ఢిల్లీలో సీట్ వచ్చింది నేషనల్ ఫోరెన్సిక్ సైన్సెస్ యూనివర్సిటీలో అని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం సార్ వాళ్ళ దగ్గర. వస్తే మీరు కన్వీనర్ దగ్గర లెటర్ తీసుకొని రండి, మీ సర్టిఫికేట్స్ మీకు ఇచ్చేస్తాము అని చెప్పారు. ఫస్ట్ చెప్తే మేము
ఎవరు చెప్పారు ఆ మాట?
ప్రిన్సిపల్ సార్ ఇంకా చైర్మన్ సార్ చెప్పారు.
ఓకే.
వైస్ ప్రిన్సిపల్ సార్ ఇంకా చైర్మన్ సార్ చెప్తే మేము మాసబ్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాము. కన్వీనర్ సార్ దగ్గరతో మాట్లాడాము. మాట్లాడి లెటర్ కూడా ఇప్పించాం. ఇక్కడ ఉంది లెటర్. ఇక్కడ కన్వీనర్ సార్ రాశారు. రాసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కాలేజ్ దగ్గరికి వచ్చి సార్కి చూపిస్తే మీరు ఇవన్నీ చూపించొద్దు మాకు, 4 ఇయర్స్ ఫీజు కట్టే మీరు తీసుకెళ్ళాలి మీ సర్టిఫికేట్స్, అట్లా అయితేనే ఇస్తాము, లేదంటే ఇవ్వము అనేసి చెప్తున్నారు.
మీరు ఏమేమి సర్టిఫికేట్ ఇచ్చారు?
నా 10th memo, inter memo, short memo, ఇంకా 5th to 10th వరకు ఉన్న నా సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చేసాను.
ఒరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చేసాను.
అంటే మీరు అప్లికేషన్ చెప్పేటప్పుడు ఏమన్నా చెప్పారు ఎట్లా వాళ్ళు మీకు?
చెప్పలేదు సార్. మీరు సర్టిఫికేట్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు ఫస్ట్. మళ్ళీ ఇప్పుడు వచ్చి అడిగితే మేము అస్సలు ఇవ్వము, మీరు మనీ కడితేనే ఇస్తాము అనేసి అంటున్నారు.
ఎంత కట్టమంటారు మనీ? ఫస్ట్ 2
పర్ ఇయర్ 70,000 అని చెప్పారు. అట్లా 4 ఇయర్స్ కట్టండి, అట్లా అయితేనే మీ సర్టిఫికేట్స్ ఇస్తాము.
ఇప్పుడు ఏం తీసుకున్నారు మరి మీరు ఇక్కడ?
ఇక్కడ బీటెక్ సిఎస్సి కోర్స్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఏమంటారు, నాకు అక్కడ సీట్ వచ్చింది కాబట్టి
నేను సర్టిఫికేట్స్ తీసుకోవాలనుకుంటున్నా, క్యాన్సిల్ చేసుకుంటున్నా అనేసి చెప్తే మేము ఇవ్వము అనేసి అంటున్నారు.
అంటే డేట్ అయిపోయింది అంటున్నారా, మా క్లాస్ అయింది అంటున్నారా?
డేట్ అయిపోయింది, మీరు ఏం చేసినా మేము ఇవ్వము, కానీ మీరు ఫీజు కడితే మాత్రం మీ సర్టిఫికేట్స్ మీకు ఇచ్చేస్తాము అని చెప్తున్నారు.
అంటే చదువుకోకున్నా సరే కానీ 4 ఇయర్స్ ఫీజు కట్టాలి ఖచ్చితంగా.
4 ఇయర్స్ ఫీజు కట్టాలి మీరు పక్కాగా అని చెప్తున్నారు.
ఓకే. ఇప్పుడు మీరు ఏం న్యాయం కావాలంటున్నారు?
మా సర్టిఫికేట్స్ మాకు ఇప్పించాలి ఎలా అయినా, మేము మాత్రం ఫీజు కట్టము. ఎందుకంటే కన్వీనర్ సారే చెప్పారు మీకు ఆల్రెడీ 1 ఇయర్ ఫీజు పడుతుంది, సెకండ్ ఇయర్లో మీరు కావాలనుకుంటే వేరే స్టూడెంట్ని అలో చేసుకోవచ్చు అని చెప్పారు.
అన్న వచ్చాడు. D9 news అని వచ్చాడు ఒక ఆయన.
అంటే 1 ఇయర్ ఫీజు కట్టడానికి రెడీ ఉన్నారు ఇప్పుడు మీరు?
అన్న
లేదు సార్, ఆల్రెడీ Government నుంచి ఇక్కడ క్యాన్సిల్ కాలేదు కాబట్టి మీ ఫీజు మీకు పడుతుంది.
అని రాసుకున్నారా? Thank.
కాలేజ్ ఫీజు సెకండ్ ఇయర్ నుంచి మీకు ఫీజు రాదు,
ఆహా. ఓకే ఓకే, గవర్నమెంట్కి అయితే పడుతుంది.
పడుతుంది.
ఓకే ఓకే,
సర్టిఫికేట్స్ మాత్రం ఇప్పించాలి.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు కుమార్ యాదవ్. నేను బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని, యువమోర్చా. నేను యాక్చువల్లీ ఒక అమ్మాయి కానుగంటి తన్విక, వరంగల్ జిల్లా విశ్వనాథపురం అనే ఒక గ్రామానికి చెందినటువంటి ఒక దళిత బిడ్డ. ఈ అమ్మాయికి ఎంసెట్లో ఈ ప్రిన్స్టన్ కాలేజ్లో, ఈ ఘట్కేసర్ సంబంధించినటువంటి కాలేజీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి అనుకోకుండా మళ్ళీ వేరే ఎగ్జామ్ రాయడం వల్ల ఢిల్లీలో ఒక మంచి టాప్ యూనివర్సిటీలో ఆ అమ్మాయికి అక్కడ కూడా సీట్ వచ్చింది. అది కూడా గవర్నమెంట్ త్రూ. అది ఈ అమ్మాయి ఎక్కడ కూడా ప్రైవేట్ కాలేజీ పోవట్లేదు, వేరే పెద్ద పెద్ద కాలేజీలో పోయి చదువుకోవట్లేదు. ఆ అమ్మాయికి వచ్చింది ఏంటంటే కన్వీనర్ కోటల్ని గవర్నమెంట్ కాలేజీలో ఇంకో దగ్గర టాప్ కాలేజీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చింది కాబట్టి అమ్మాయి ఇక్కడ ఏదైతే ప్రిన్స్టన్ కాలేజ్ యాజమాన్యాన్ని ఫస్ట్ రిక్వెస్ట్ చేసింది, నాకు నా సర్టిఫికెట్లు ఏదైతే నేను ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీకు ఇచ్చానో సర్టిఫికెట్స్ నాకు ఇస్తే నేను అక్కడ వెళ్ళి ఢిల్లీలో ఉన్నటువంటి కాలేజీలో నేను జాయిన్ అవుతానని చెప్పేసి ఈ అమ్మాయి రిక్వెస్ట్ చేస్తే, ఈ అమ్మాయి రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫాదర్ పోయి ఆ యొక్క యజమాన్యంకి సంబంధించినటువంటి యజమాన్యం కాళ్ళ మీద కాళ్ళు మొక్కిండు, వైస్ ప్రిన్సిపాల్ కాళ్ళు మొక్కిండు, ప్రిన్సిపాల్ కాళ్ళు మొక్కిండు. నా బిడ్డ, నేను గరీబోన్ని, నాది రెక్కాడితే డొక్కాడని కుటుంబం మాది, నా బిడ్డ నేను ఉన్నత చదువులు చదివిపియాలి, ఒక స్థాయిలో చూడాలి, ఆ అమ్మాయికి అక్కడ ఫ్రీ సీట్ వచ్చింది, నేను అక్కడికి పంపిస్తా అని చెప్పేసి ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడ్డ కూడా ఎలాంటి కనికరం లేకుండా వ్యవహరించడం నిజమైనటువంటి బాధాకరమైనటువంటిది. దాంతోపాటు వాళ్ళు ఫస్ట్ ఏమో సర్టిఫికెట్లు ఇస్తాము, మీరు యాజ్ ఏ ఏదైతే స్టేట్ కౌన్సిల్ నుంచి వెళ్ళి మీరు కన్వీనర్ దగ్గర నుంచి వెళ్ళి ఏదైనా రిక్వెస్ట్ తెచ్చుకోండి అని చెప్పిండ్రు. రిక్వెస్ట్ తెచ్చుకోమంటే వీళ్ళు పోయి స్టేట్ కన్వీనర్కి అప్లికేషన్ పెట్టుకుంటే స్టేట్ కన్వీనరే డైరెక్ట్ ఎండార్స్ చేసి ఇక్కడికి పంపించిండు. ఎండార్స్ చేసేసి మీరు సర్టిఫికెట్లు ఇవ్వచ్చు, అథారిటీ మీకు కాలేజీకి ఇచ్చామని. స్టేట్ కౌన్సిలే దాన్ని క్యాన్సిలేషన్ చేసేటువంటి అథారిటీ వాళ్ళకొకరికే కాకుండా ప్రతి కాలేజీలో ఉన్నటువంటి ప్రతి ప్రిన్సిపల్కి 6వ తారీఖు తర్వాత ఎవరైనా కూడా దీన్ని క్యాన్సిలేషన్ చేయొచ్చు ఆగస్టు 6 తర్వాత అని చెప్పేసి అది అథారిటీస్ అన్నీ కూడా ప్రతి యజమాన్యానికి ప్రతి ప్రిన్సిపల్కి ఇచ్చారు, కాలేజీ ప్రిన్సిపల్కి. అయినా కూడా వీళ్ళు, నేను స్వయంగా యాజ్ ఏ ఆర్గనైజేషన్గా నేను ఇక్కడ మాకు సంబంధించినటువంటి ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు వచ్చి కూడా మాట్లాడిపోయిండు.
మీరు వెళ్ళి అడగడం జరిగిందా?
వారు కూడా అడిగితే 3 గంటల వరకు మేము ఇస్తామని చెప్పారంట. 3 గంటల తర్వాత నేను వచ్చినాను ఇక్కడికి. నేను 4:30కు వచ్చిన ఇక్కడ అసలు గేటు తీయట్లేదు. గేట్లు మరి లోపల ఏం వ్యాపారాలు జరుగుతున్నాయో నాకు తెలియదు. మరి ఇక్కడ చదువు చెప్తున్నారా లేకపోతే ఏదైనా ఎడ్యుకేషన్ మీద దొంగ వ్యాపారాలు చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. కానీ ఇక్కడ గేట్లు ఓపెన్ చేయట్లేదు. మళ్ళీ నేను అవతల సైడ్ నుంచి ఇంకో గేట్ నుంచి కూడా పోతే అక్కడ గేట్లు లాకేసి లోపలికి రానియలేదు. నేను గేట్ ఎక్కి ఒక ఆర్గనైజేషన్గా ఒక కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకుడిగా నేను ఇక్కడికి వస్తే గేట్లు ఎక్కొచ్చేటువంటి దుస్థితి ఇలా ప్రిన్స్టన్ కాలేజీలో కనపడుతుంది. అంటే యాజమాన్యం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది విద్యార్థుల పట్ల అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను దాదాపు 2 గంటలు అవుతుంది ఇక్కడ ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ తోటి మాట్లాడి రిక్వెస్ట్ చేసినాను. రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు యాజమాన్యం సరిగ్గా ఒప్పుకోవట్లేదు, యాజమాన్యము డబ్బులు అడుగుతుంది. నేను అది కూడా అన్నాను, కాదంటే మీకు ఏదైనా ఖర్చులకు ఏదైనా ఖర్చులకు కావాలంటే ఎంతో కొంత వాళ్ళ నుండి ఇప్పిస్తాను, వాళ్ళకు ఉపశమనం ఇవ్వండి. ఆ అమ్మాయి ఒక దళిత బిడ్డ, దాంతోపాటు అమ్మాయికి ఒక ఉన్నత చదువుకునేటువంటి అవకాశం దొరికింది కాబట్టి ఆ అమ్మాయికి అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను వైస్ ప్రిన్సిపాల్ గారిని రిక్వెస్ట్ చేసినాను, ప్రిన్సిపాల్ గారిని రిక్వెస్ట్ చేసినాను. వాళ్ళకి నిమ్మకి నీరెత్తనట్టుగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళకి చీమ కూడా కుట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. నేను ఇక్కడ ఈ కాలేజీ గేటు ప్రిన్సిపాల్ గారు తప్పకుండా న్యాయం చేస్తాం, మేము ఇస్తాము అని చెప్పేసి అన్నీ ఇప్పుడు దాటేస్తున్నారు, మేము ఇవ్వలేము అని.
ప్రిన్సిపల్ గారు ఏమన్నారు?
నేనేమన్నా అంటే మీరు ఇవ్వకపోతే రిటర్న్గా రాసివ్వండి, ఇక్కడ మేము మా యజమాన్యం నుంచి మేము సర్టిఫికెట్లు ఇవ్వము అని చెప్పేసి నాకు రాతపూర్వకంగా ఒకటి రాసివ్వండి. స్టేట్ కౌన్సిల్ వాళ్ళు చెప్పినా కూడా మేము ఇస్తలేము, లేదా స్టేట్ కౌన్సిల్ మీరు నన్ను నెట్టండి, వాళ్ళు మాకు మా పరిధిలో లేదు, మేము ఇవ్వలేము, ఇది మీరే ఇచ్చుకోండి అని చెప్పి స్టేట్ కౌన్సిల్ కన్నా మీరు ఒక లెటర్ రాయండి అని చెప్పినాం. అది లెటరు రాయట్లేదు, మాకు లెటర్ లిఖితపూర్వకంగా మాకు ఇస్తలేరు. లేదా సర్టిఫికెట్లు ఇవ్వండి అంటే సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. వాళ్ళు కేవలం డబ్బు ఇక్కడ ప్రధానంగా చూస్తున్నారు. కేవలం ఇంకోటి ఏంటంటే కన్వీనర్ కోట క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం వీళ్ళకు ఉన్నది. మళ్ళీ క్యాన్సిల్ చేసి వీళ్ళు అవసరం అనుకుంటే మేనేజ్మెంట్ కోట కూడా వీళ్ళు రిక్వెస్ట్ మళ్ళీ కన్వీనర్ రిక్వెస్ట్ పెట్టుకొని వాళ్ళు మళ్ళీ అమ్మేసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే ఇక్కడ అంతా వ్యాపారమే జరుగుతున్నది. ఇక్కడ అనేక కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి, అనేక అవినీతి జరుగుతూ ఉంది. ప్రిన్స్టన్ కాలేజీలో పిల్లలు, హాస్టల్ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అమ్మాయిల కాలేజీ హాస్టల్ రూముల పక్కన చెత్త చెదర మీరు ఒక్కసారి చూడండి, ఆడ మొత్తం గడ్డి చెట్లు మొలిసినాయి, పాములు తేళ్ళొస్తున్నాయి అని చెప్పి పిల్లలు మొత్తుకుంటా ఉన్నారు. కనీసం వాళ్ళ పిల్లల మీద, వాళ్ళకు డబ్బుల మీద ఉన్నటువంటి ధ్యాస ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లల మీద, చదువుకునేటువంటి పిల్లల మీద, చదువు చెప్పేదాని మీద, ఆ పిల్లల మీద ఉన్న ధ్యాస లేదు. కేవలం డబ్బు. ఇవి ప్రిన్స్టన్ కాలేజీలు కేవలం వ్యాపార కేంద్రాలుగా, చదువు చెప్పేటువంటి కేంద్రాలు కాదు, వ్యాపార కేంద్రాలుగా ఇవాళ ఈ యాజమాన్యాలు కానీ వాళ్ళకి ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ పూర్తిగా సహకరిస్తున్నారు కృష్ణమూర్తి గారు. మరి వారికి ఏమైనా ఎక్కువ శాలరీ ఇస్తారా లేకపోతే ఆయన వన్ ఆఫ్ the partner నాకైతే తెలియదు, కానీ ఆయన కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. మేము ఒక ఆర్గనైజేషన్ నుంచి ఇచ్చినాం, నేను చెప్పినాను మా జాతి ఆ అమ్మాయికి న్యాయం చేయండి, ఒక దళిత సోదరి అని చెప్పినా కూడా ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆ అమ్మాయికి న్యాయం చేయని పరిస్థితి. సో అంటే అమ్మాయి న్యాయం పక్కన పెట్టండి, లోపల కూడా రానివ్వట్లేదు. గతంలో కూడా ఇలా ఏదో ఇష్యూ జరిగినా కూడా మీడియా వాళ్ళు వస్తానా కూడా మీడియా వాళ్ళని కూడా రానియనటువంటి దుస్థితి ఇక్కడ ప్రిన్స్టన్ కాలేజ్. అంటే మరి యాజమాన్యం, మరి పోలీస్ యంత్రాంగం కూడా మరి వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేస్తుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నదో ఏమో తెలియదు, కానీ ఇది చాలా సరైనటువంటి విధానం కాదు. ఇప్పటికైనా వెంటనే అమ్మాయికి సర్టిఫికెట్లు ఇవ్వకపోతే మాత్రం రేపు పెద్ద ఎత్తున ఇదే గేటు ముందు ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి. మా ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వ్యక్తులు వస్తూ ఉంటారు, దాంతోపాటు ఇంకా దళిత సంఘాలు కూడా ఇక్కడికి వస్తారు. తప్పకుండా ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు, ఎందుకంటే మేము అడిగింది రిక్వెస్ట్, ఆ అమ్మాయికి న్యాయం చేయమంటున్నాం. నీకు డబ్బులు కావాలి అంటే నాకు ఒక రిక్వెస్ట్ చేయమంటున్నాను నేను.
డబ్బులు కంపల్సరీ కట్టాలని రిటర్న్ పూర్వకంగా నీకు ఇస్తే నష్టమైంది. నువ్వు డబ్బులు అడుగుతున్నావు కదా, బాజాప్తగా అడుగుతున్నప్పుడు బాజాప్తగా నాకు రాసివ్వండి. రాసిస్తే నేను దాన్ని లీగల్గా ఫైట్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. కానీ కేవలం ఈడ డబ్బే ప్రధానంగా చూస్తున్నారు, అసలు మానవత కోణం లేదు. అసలు ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ కూడా చాలా చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. నిజంగా ఇక్కడ ఏదో మొత్తం మీద అయితే ప్రిన్స్టన్ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఫార్మసీ కాలేజీలో మాత్రం నిజంగా చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, అమ్మేసుకుంటున్నారు సీట్లు. చాలా అమ్మాయిలు అంటే చాలామంది ఇక్కడ అమాయకులు బలవుతున్నారు. కాబట్టి వెంటనే గవర్నమెంట్ కానీ ఇక్కడ సంబంధిత అధికారులు ఎవరైనా ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ రేపు మేము స్టేట్ కౌన్సిల్ మిమ్మల్ని కూడా కలుస్తాం, తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతాం.